బోండా ఉమ దొంగచాటుగా ఎందుకు నామినేషన్ వేశారో చెప్పాలని ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. శనివారం నియోజకవర్గంలో స్థానిక 30వ డివిజన్ రామకృష్ణాపురం తదితర ప్రాంతాల్లో స్థానిక డివిజన్ కార్పొరేటర్ జానారెడ్డి మరియు తదితరులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి జగనన్న హయాంలో చేకూరిన లబ్ధిని వివరిస్తూ కరపత్రం అందజేసి ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ డివిజన్ పర్యటనలో భాగంగా 30వ డివిజన్ పరిధిలో పర్యటించడం జరిగిందన్నారు. వైఎస్ఆర్సీపీ హయాంలో డివిజన్ అభివృద్ధి జరిగిందన్నారు. అందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందాయన్నారు. ప్రతి ఒక్కరూ ఎంతో చక్కగా ఆదరిస్తున్నారు. మే 13న జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ విజయం ప్రభంజనం ఖాయమన్నారు. బోండా ఉమాకు ఓటమి భయం పట్టుకుందన్నారు. బోండా ఉమ తప్పు చేశాడు కాబట్టే భయపడుతున్నారు. బోండా ఉమ దొంగచాటుగా ఎందుకు నామినేషన్ వేశారో చెప్పాలన్నారు. బోండా ఉమ తన కొడుకు తప్ప నామినేషన్కి ఎవరు వచ్చిన దిక్కు లేదన్నారు. నిన్న రాత్రి బోండా ఉమ నాటక ప్రభంజనం సృష్టించాడన్నారు. నిన్న రాత్రి ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించి టీడీపీ నేతలు రోడ్డుపై బైఠాయించారన్నారు. బోండా ఉమాని అరెస్టు చేస్తారని అతనికి అతనే మెసేజ్లు ఫార్వర్డ్ చేశాడన్నారు. బోండా ఉమ ప్రవర్తన చూస్తుంటే తప్పు చేసినట్టే కనిపిస్తుందన్నారు. సీఎం జగన్పై దాడి విషయంలో భారీ మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు. ఈ నెల 22న ఉదయం సెంట్రల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేస్తున్నట్లు తెలిపారు. సత్యనారాయణపురం శివాజీ కేఫ్ సెంటర్ దగ్గర నుండి నగరపాలక సంస్థ వరకు ర్యాలీ ఉంటుందన్నారు. ప్రతి ఒక్కరూ పాల్గొని నామినేషన్ ర్యాలీ జయప్రదం చేయాలని ఆశీర్వదించాలని కోరారు. సెంట్రల్ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌతమ్ రెడ్డి, తోట సీను, 30వ డివిజన్ సీనియర్ నాయకులు, వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, డివిజన్ మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
డివిజన్లో ఉదయం నుంచి కూడా మన స్థానిక కార్పొరేటర్ జానారెడ్డి గారు, గౌతమ్ రెడ్డి గారు, అదేవిధంగా తోట శ్రీనివాస్ గారు, మిగతా ముఖ్య నాయకులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, స్థానిక పెద్దలు అందరూ కలిసి ప్రతి గడప కూడా టచ్ చేయడం జరుగుతుంది. ప్రతి గడప నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు దీవిస్తున్నారు. తప్పకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే మనకి ముఖ్యమంత్రిగా కావాలి, ఇక్కడ మీకు ఎమ్మెల్యేగా గెలిపిస్తాం, ఎంపీగా నాని గారిని గెలిపిస్తామని చెప్పని ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తున్నారు. నిజంగా ప్రజల నుంచి స్పందన చూస్తుంటే అసలు అపోజిషన్కి డిపాజిట్ కూడా వచ్చే పరిస్థితి లేదు ఇక్కడ. దాదాపు 100 రోజుల నుంచి నేను ఇంచుమించుగా ప్రతి ఇంటికి వెళ్తున్నాను. కాకపోతే చిన్న చిన్న రోడ్ ఇష్యూస్, డిస్ప్యూట్గా సైట్లో డిస్ప్యూట్ ఉండే రోడ్లు, ఆ ఇష్యూస్ తప్ప ఏమీ కూడా నాకు పెద్దగా దృష్టికి వచ్చిన పరిస్థితి లేదు. ఏదేమైనా కానీ రేపు మే 13 జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ప్రపంచంలో సృష్టించబోతుంది. జూన్ 4వ తారీఖు నాడు సంబరాలకి ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పని, 175కి 175 సీట్లు గెలుస్తారని, 25కి 25 ఎంపీ సీట్లు గెలుస్తామనేది పూర్తి విశ్వాసం ఉంది. మీరు ఏ సర్వేలు చూసినా కానివ్వండి, ఏ సర్వేలు చూసినా విజయవాడ 3 సీట్లు కూడా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతుందని చెప్పని ప్రతి సర్వే కూడా చెప్తుంది. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా పార్టీ ముందుకెళ్తుందా అనేది. అది తెలిసి ఇక్కడున్న మైసూర్ బోండా రకరకాలుగా పాపం భయపడుతున్నాడు. అదేవిధంగా ఏదో సానుభూతి కోసం ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు పోలీసులు ఎటువంటి సమాచారం కూడా బయటికి లేదు, దానికోసం అని చెప్పని నన్ను అరెస్ట్ చేస్తారని చెప్పి చెప్పుకోవడం అంటే తప్పు చేశాడు కాబట్టే అతను భయపడుతున్నాడు, తప్పు చేశాడు కాబట్టే అతను భయపడుతున్నాడు. తప్పు చేయకపోతే ఎందుకు భయపడాలి? ఎందుకు భయపడాలి? ఎందుకు దొంగచాటుగా నామినేషన్ వేయాలి? ఇదేదో దాదాపు నేను ఒక 50,000 40,000 మెజార్టీతో గెలుస్తానని చెప్తున్నాడు కదా, అటువంటి వ్యక్తి ఇద్దరు తీసుకుని నామినేషన్కి వెళ్ళాడు. అంటే అతనికి బలము లేదు, బలగము లేదని చెప్పి అర్థమైపోయి తను కొడుకు తప్ప నామినేషన్కి తీసుకెళ్లే దిక్కు కూడా కనీసం 100 నుంచి 200 మంది కూడా జనాలు రాలేదు. 100 నుంచి 200 మంది జనాలు రాలేదు. ఇతను మాకు ఇక్కడ నాయకుడు, మాకు పోటీ, ఇక్కడ మేము గెలుస్తాము, 50,000 మెజార్టీతో గెలుస్తామని చెప్పి చెప్పుకున్న సిగ్గు శరం ఉండాలి. నిన్ను అరెస్ట్ చేస్తా అని చెప్పి నీకు నువ్వే మెసేజ్ పెట్టుకున్నా కానీ నీ ఆఫీస్కి 100 నుంచి 200 మంది రాలేదు. నువ్వేమో పెద్ద బీరాలు పలుకుతావు. నిజంగా నాకు తెలిసి అతని ప్రవర్తన చూస్తుంటే తప్పు చేసినట్టే గ్యారంటీగా కనపడుతుంది. నేను నిన్న చెప్పాను, ఇవాళ చెప్పాను, మొన్న చెప్పాను, మూలాలన్నీ కూడా బోండా ఉమ ఆఫీస్ చుట్టూనే తిరుగుతున్నాయి. అతని కనుసనలోనే ఇది జరిగిందనే దానికి అనేక ఆరోపణలు వస్తున్నాయి, ఆధారాలు కూడా కనబడుతున్నాయి. దానికి అతనికి అతనే ఒప్పుకున్నాడు, ఏదో అన్నా క్యాంటీన్ తీసేశారు కాబట్టి మా వాళ్ళు రాళ్ళు విసిరారని చెప్పని. అంటే నువ్వు అన్నా క్యాంటీన్ తీసేస్తేనే రాళ్ళు విసిరితే చంద్రబాబు మీద ఏం విసాలయ్యా? చంద్రబాబు ఆ రోజు ఎన్టీ రామారావు పెట్టినవన్నీ కూడా తీసేశాడు. చంద్రబాబు ఏం సహాయం చేశాడని చెప్పి ఓటేయాలి. తప్పకుండా దీనికి మూల్యం జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి మీద మూల్యం చెల్లించుకోక తప్పదు. బోండా ఉమ అనే వ్యక్తి చరిత్రహీనుడిగా మిగిలిపోతాడు, డిపాజిట్ లేకుండా ఓడిపోతాడు, పోటీకి కూడా నిలబడలేని అసమర్థుడు బోండా ఉమ అనే వ్యక్తి. ఇది నేను చెప్తుంది కాదు, నియోజకవర్గ ప్రజలు చెప్తున్నారు. అతనితో పాటు ఏ ఒక్కరూ లేరనేది ఈరోజు తెలుస్తుంది. మేము చిన్న ఈ సందులో తిరుగుతుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా జగనన్న మీద రాయడం వేయడం చాలా దారుణం. మన నియోజకవర్గానికి పిలిచి ఆయన మీద ఈ బోండం ఇటువంటి పనులు చేయడం తప్పు అనేది ప్రతి ఇంట్లో కూడా ఇదే మాట చెప్తున్నారు. సిగ్గు ఉండదు బోండోమాకి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద నువ్వు హత్యా ప్రయత్నం చేస్తావా? ఏమాత్రం సమంజసం నీకు? మానవత్వం లేదు. నీకు పిల్లలు ఉన్నారు కదా, నీకు పిల్లలు ఉన్నారు కదా, అదే ఘటన నీకు జరిగితే నువ్వేమైపోతావు బోండా ఉమ? వీటన్నిటికీ మూలాలు తప్పకుండా బోండా ఉమ చుట్టే తిరుగుతున్నాయి. అతనే చెప్తున్న దుర్గారావు అయితే నా సొంత మనిషి, అన్నా క్యాంటీన్ తీసేశారు కాబట్టి రాయేశాడు అని చెప్పి అతనే ఒప్పుకుంటున్నాడు. అతను కూడా దుర్గారావు అనే వ్యక్తి నాది ఆ ఘటన జరిగినప్పుడు నా దగ్గర ఉన్నాడని కూడా చెప్తున్నాడు అతను. ఇంతకంటే ఆధారాలు ఏం కావాలి చెప్పండి? ఇంకా ఆధారాలు కావాలా? ఏదో చిన్నపాటికి రాద్దాం అనుకుంటే అది అక్కడ తగిలింది అని చెప్పి అంటాడు. అంటే చిన్నపాటికి అయితే నువ్వు రాయిస్తావు నువ్వు, రాయిస్తావు నువ్వు, తప్పు కాదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తగలని చోట తగిలితే ఏమైపోయింది పరిస్థితి? రాష్ట్రం అంతా కూడా గందరగోళం అయిపోయింది ఈరోజు. రాష్ట్ర ప్రజలందరూ కూడా బాధపడే పరిస్థితి. ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పని బోండమ్మ తెలియపరచుకుంటూ నీకు డిపాజిట్ రాకుండా ఓడిస్తానని చెప్పి మాత్రం నేను ఛాలెంజ్ చేస్తున్నా బోండమ్మకి.